హాయ్, అందరికీ నమస్కారం. అరౌండ్ ఫోర్ పిఎంకి ఇంట్లోంచి బయటికి వెళ్ళా గ్రౌండింగ్ టెక్నిక్ ప్రాక్టీస్ చేసుకోవడం కోసం. సాయంత్రం సూర్యరశ్మి వెచ్చవెచ్చగా తగులుతుంటే హాయిగా అనిపించింది. అదే టైంలో నా కన్ను ఒక బటర్ఫ్లైని వెంటాడింది. అది డిసప్పియర్ అవ్వగానే పక్కనే ఒక నూరు వరహాల పూల చెట్టు కనపడింది. కాస్త అటువైపుకి అడుగులు వేసి అదే చెట్టా అని కన్ఫర్మ్ చేసుకునే అంతలో పూలు కనిపించాయి. ఇంకాసేపు అలాగే అక్కడే ఉండాలని అనిపించింది, కానీ ఇంట్లో పని ఉంది, వెంటనే వచ్చేసాను స్టార్ట్ అయిపోయి. ఈ మధ్య అందరూ గుమ్మడి ఆకులతోటి వంటకాలు చేస్తున్నారు కదా, సరే ఇక్కడే దారిలో గుమ్మడాకులు ఉన్నాయి కదా, లేతవి తీసుకెళ్దాము. చూసారు కదా, పక్కన రెండు ఫ్రెండ్స్ వచ్చేవి, అవి కొత్త ఫ్రెండ్స్. దగ్గర వరకు వచ్చి ఓ ప్రశాంతమైన లుక్ అవి ఇచ్చినప్పుడు నేను కూడా ప్రశాంతంగానే చూశాను. అప్పుడు అవి ప్రశాంతంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. నేను ఆ గుమ్మడాకులు అంత సులువుగా ఏమి కొయ్యలేదు. అవి లోపలికి ఉంటే తీగను లాగి జాగ్రత్తగా వేరే చెట్టు కొమ్మలకి దూరంగా ఉన్నాయి, వాటికి అల్లుకొని ఉంటే ఆ కొమ్మల్ని మరీ లాక్కొని కొన్ని ఆకులైతే తెచ్చుకోగలిగాను. ఆ సపోర్ట్ ఇచ్చిన కొమ్మలకి, ఈ గుమ్మడి తీగలకి రెండింటికి కూడా మనస్ఫూర్తిగా thank you చెప్పుకో.